ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నాయొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాని నేను నా చెయ్యి చాపి, ఐగుప్తు మధ్యమున నేను చేయ దలచియున్న నా అద్భుతములన్నిటిని చూపి, దాని పాడుచేసెదను. అటుతరువాత అతడు మిమ్ము పంపివేయును. కాగా యెహోవా, మీరు మీ పిడికిళ్లనిండా ఆవపు బుగ్గి తీసికొనుడి, మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశమువైపు దాని చల్లవలెను. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకునివచ్చి, ఫరో ఎదుట నిలిచిరి.